అంటే ఈ పక్షులకు సంబంధించి పక్షులు ఎట్లాంటి సమస్యలు?
పక్షుల్లో మనకు ముఖ్యంగా నెమళ్ళ సమస్య అధికంగా ఉందండి. నెమలి అనేది మనకు జాతీయ పక్షి. ఇవి కూడా వన్యప్రాణి సంరక్షణ చట్టంలో ఉన్నాయి కాబట్టి చంపడానికి లేదు. చంపకుండా వాటిని చేయాలి. అంటే ఈ పక్షుల్లో ముఖ్యంగా రామచిలుకలు ఉంటాయి, పావురాళ్ళు ఉంటాయి, నెమళ్ళు ఇవి ఇవి ఎక్కువగా మనకు డ్యామేజ్ ఎప్పుడు చేస్తాయంటే విత్తనాలు విత్తినప్పుడు ఆ గింజలను ఏరుకొని తినడం కానీ, అదేవిధంగా గింజలు పాలు పోసుకునే దశ నుంచి గింజ గట్టిపడే దశ వరకు కూడా రైపనింగ్ స్టేజ్లో ఆ టైంలో కూడా మనకు ఎక్కువగా నష్టాన్ని కలుగజేస్తూ ఉంటాయి. వీటి సమయం చూసుకుంటే పొద్దున వేళల్లో, అదేవిధంగా ఈవినింగ్ టైంలో ఎక్కువగా ఉంటాయి. పొద్దున మనకు చూసుకుంటే అంటే ఆరు నుంచి తొమ్మిది గంటల వరకు, ఈవినింగ్ చూసుకుంటే ఫోర్ టు సిక్స్ వరకు కూడా వీటి యొక్క నష్టజాతం అనేది, వీటి ఫీడింగ్ హ్యాబిట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఆ టైంలో మాత్రం మనం వీటిని కంట్రోల్ చేసుకోవాల్సి ఉంటుంది. వీటిని కంట్రోల్ చేసుకోవడానికి కూడా ఈ ఇప్పుడు ఇంతకుముందు చెప్పిన అగ్రికెనాన్ కానీ ఈ కెనాన్ పరికరం అంటే సౌండ్స్ చేసి వాటిని పారద్రోలడం అన్నమాట.
Thank you madam.